మామా, టీమిండియా నయా కోచ్ Gautam Gambhir సపోర్టింగ్ స్టాఫ్ విషయంలో చేస్తున్న డిమాండ్లని బీసీసీఐ తిరస్కరిస్తుంది మామ. యాక్చువల్ గా Gautam Gambhir కోచ్ పదవి చేపట్టక ముందే బీసీసీఐతో ఒప్పందం కుదుర్చుకున్నాడు, సపోర్టింగ్ స్టాఫ్ విషయంలో పూర్తి స్వేచ్ఛనియ్యాలని. అప్పుడు ఒప్పుకున్న బీసీసీఐ ఇప్పుడు మాత్రం గంభీర్ డిమాండ్లని అంగీకరించట్లేదు. అయితే దానికి బీసీసీఐ దగ్గర బలమైన కారణమే ఉందనుకోండి. అదేంటంటే Gautam Gambhir ఫీల్డింగ్ కోచ్ గా Jonty Rhodes ని, బౌలింగ్ కోచ్ గా మోర్నీ మార్కెల్ ని తీసుకోవాలి అనుకుంటుండు. కానీ బీసీసీఐ మాత్రం ఫారెన్ ప్లేయర్స్ వద్దే వద్దు అంటుంది. Team India supporting staff లా పూర్తిగా పూర్తిగా ఇండియన్ ప్లేయర్సే ఉండాలి అని అంటుంది. అట్లనే బీసీసీఐ ఆల్రెడీ బ్యాటింగ్, బౌలింగ్ ఇంకా ఫీల్డింగ్ కోచ్లుగా ఎవరిని నియమించాలో ఆల్మోస్ట్ నిర్ణయం తీసుకున్నట్లే కనిపిస్తుంది మామ. బ్యాటింగ్ కోచ్ గా అభిషేక్ నాయర్ ని నియమించాలి అనుకుంటుండ్రు. అభిషేక్ నాయర్ ఐపీఎల్ లా కలకత్తా నైట్ రైడర్స్ కి బ్యాటింగ్ కోచ్ గా పనిచేసిండు. ఇక బౌలింగ్ కోచ్ గా జహీర్ ఖాన్ పేరుని పరిశీలిస్తున్నారు. ఈ లిస్ట్ లా వినయ్ కుమార్, లక్ష్మీపతి బాలాజీ పేర్లు వినిపిస్తున్నాయి కానీ మ్యాక్స్ జహీర్ ఖాన్ కే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఫీల్డింగ్ కోచ్ గా ఇప్పుడున్న టీ దిలీప్ నే కంటిన్యూ చెయ్యాలి అనుకుంటున్నారు. దిలీప్ కోచ్ అయినాక ప్రతి మ్యాచ్ లా బెస్ట్ ఫీల్డర్ మెడల్ ఇచ్చి ప్లేయర్స్ లా ఉత్సాహాన్ని నింపుతున్నాడు. ఆ జోష్ అలానే కంటిన్యూ కావాలని కోరుకుంటుంది B C C I. But head coach Gambhir ఆలోచనలు మాత్రం వేరేలా ఉన్నాయి. మరి ఈ విషయంలో గంభీరే వెనక్కి తగ్గుతాడా లేదంటే బీసీసీఐయే వెనక్కి తగ్గుతుందా అని తెలియాలంటే మాత్రం జస్ట్ వెయిట్ అండ్ సీ. మరి మామ, మీరు చెప్పుండ్రి, టీమిండియా బ్యాటింగ్, బౌలింగ్ ఇంకా ఫీల్డింగ్ కోచ్లుగా భారతీయులుంటేనే బాగుంటుందా లేకుంటే విదేశీయులా? కామెంట్ చేయరు మామ. అట్టనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.